నమస్తే అండి, నేను రజాక్. praveen pagadala ఈయన మరణాన్ని కొంతమంది రాజకీయం కోసం వాడుకుంటూ ఉంటే, మరికొంతమంది మాత్రం వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం, వ్యక్తిగత ప్రచారం కోసం ఈ రోజున వాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయన ఎవరో ఒక పాస్టర్ అంటున్నాడు, ఏమయ్యా Pawan Kalyan లడ్డు మీద రెచ్చిపోయినావు కదా, ఏదో టెంపుల్కి వెళ్ళి ఆ మెట్లేయో తుడిచేసినావు కదా, మరి ఇక్కడ ఒక పాస్టర్, ఇక్కడ ఒక ఎవాంజలిస్ట్ చనిపోతే కాదు చంపబడితే, హత్య చేయబడితే నువ్వెందుకు స్పందించట్లేదు Pawan Kalyan అంటూ ఒక రకమైన ఉపన్యాసం ఇచ్చే ప్రయత్నం అయితే చేసినాడు. నాకు తెలియక అడుగుతున్నా, praveen pagadala గారి మరణం విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందించింది, మరి ముఖ్యంగా పాస్టర్ సామాజిక వర్గం ఎలా స్పందిస్తుంది? పాస్టర్లందరినీ ఒకే ఘాటి కట్టడం కరెక్ట్ కాదు. కొంతమంది పద్ధతిగానే రియాక్ట్ అయినారు, కొంతమంది మాత్రమే దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరే దగ్గర నుంచి ఆంధ్రాలో విజయవాడ, అదేవిధంగా ఆయనకి యాక్సిడెంట్ అయ్యే ప్రాంతం వరకు ప్రతి ఒక్క క్షణాన్ని, ప్రతి ఒక్క సెకండ్ని జల్లెడ బట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వీడియోలు రిలీజ్ చేసినప్పటికీ కూడా ఇంకా ఆయన ఎవరో చంపేశారు అని చెప్పేసి ఒక పక్క రాజకీయం చేస్తూ ఉంటే, ఇంకో పక్క ఈ పాస్టర్లు మాట్లాడుతూ ఉంటే, మరో పక్క వచ్చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు దీన్ని రాజకీయాల కోసం వాడుకోవద్దు, దీన్ని మీ వ్యక్తిగత స్వలాభం కోసం వాడుకోవద్దు అని చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకి ఆయన బైక్ వీడియోలు మీరు చూసినారు కదా, ఆయన తెలంగాణ నుంచి వస్తున్న నేపథ్యం మీరు చూసినారు కదా, ఆయన మందు కొన్నారా కొనలేదా అనే సబ్జెక్ట్ని నేను వెళ్ళను. ఎందుకంటే ఆయన ఒక పాస్టర్, ఆయన చనిపోయినారు, ఆయన అంటే నాకు గౌరవం ఉంది. చనిపోయినటువంటి వ్యక్తి గురించి దిగజారుడు వ్యాఖ్యలు ఎట్టి పరిస్థితుల్లో మనం చేయకూడదు. కానీ ఈ రోజున పరిస్థితి ఎలా తయారైపోయిందంటే, ఆయన చావును అడ్డం పెట్టుకొని ఎవరో హిందువులు ఆయన్ని చంపేసినారని ఒకళ్ళు, లేదు ఎవరో ముస్లింలు ఈయన్ని చంపేసినారని ఇంకొకళ్ళు, ఇలా గత కొన్ని రోజులుగా వార్తల్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. వార్తలు ఆపట్లేదు. ఇలా సమాజంలో వార్త ఉంచినంత మాత్రాన ఈయన మరణానికి ఏదైనా పరిష్కారం దొరుకుతుందంటే ఎక్కడ కూడా దొరకదు, కేవలం ఇలా ప్రచారాలే. నేను ఒక పాస్టర్ గారికి చెప్పాను కదా, ఏమయ్యా Pawan Kalyan ఎందుకు రెస్పాండ్ కావట్లేదని అడుగుతున్నాడు. ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రెస్పాండ్ కాలేదా? లేదంటే ఆంధ్ర రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు రెస్పాండ్ కాలేదా? పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ కాలేదా? లోకల్ నాయకులు రెస్పాండ్ కాలేదా? అక్కడ ఉన్నటువంటి టీడీపీ జనసేన పార్టీ క్యాడర్ అక్కడికి వచ్చి మీకు సంఘీభావం తెలియజేయలేదా? అసలు ఏం జరిగిందని చెప్పేసి minute to minute police department వాళ్ళు వీడియోలు రిలీజ్ చేయలేదా అంటే, అన్నీ రిలీజ్ చేసినప్పటికీ కూడా ఆయన పోస్ట్ మార్టం అయిపోయింది, ఆయన తీసుకెళ్లారు, కన్నం చేస్తారు, అయినప్పటికీ కూడా వీళ్ళ రాజకీయాలు ఆపట్ల.
ఆపే ఉద్దేశం కూడా వీళ్ళకున్నట్టు కనిపించట్లా. ఇక్కడ మతాల్ని రెచ్చగొట్టాలా, కులాల్ని రెచ్చగొడుతున్నారు, వర్గాల్ని రెచ్చగొడుతున్నారు, రాజకీయాల్ని రెచ్చగొడుతున్నారు. సో ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాగే రెచ్చగొడుతూ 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 ఉన్న నేపథ్యంలో ఎవరో ఒక ఇద్దరు పాస్టర్ని అయితే జైల్లో కూడా వేసినారంట. అయినా కానీ మారుతుందా? మారట్లా. ఒకటైతే చెప్తానండి, praveen pagadala గారి మరణం నిజంగా ఒక హత్య గావించబడితే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంటుంది. ఎవరైనా కొట్టి చంపినారా, లేదంటే గొంతు పిసికి చంపినారా, లేకపోతే ఇంకేదైనా అయ్యిందా అని చెప్పేసి. కానీ ఆయన వచ్చినటువంటి దారిలో జరిగినటువంటి వ్యవహారం మనం చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడు, ఏ సిచ్యువేషన్లో ఉన్నాడని. అంటే కొంతమంది అంటున్నారు పాస్టర్ అయినంత మాత్రం మందు తాగకూడదా, పాస్టర్ అయితే మందు తాగొచ్చా అని. వాటి సబ్జెక్ట్ జోలికి నేను బోదలుచుకోవట్లేదు. కానీ ఆయన హెడ్ లైట్ లేకుండా రావడం, అదేవిధంగా బ్లింకర్ వేసుకొని రావడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. అక్కడ యాక్సిడెంట్ అయిన స్పాట్లో ఆ టైంలో ఏం జరిగిందో కూడా క్లియర్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూపించే ప్రయత్నం చేసినారు. అయినప్పటికీ కూడా దీని మీద రాజకీయం చేద్దాం, Pawan Kalyan గారిని లాగుదాం, కూటమి ప్రభుత్వాన్ని ఈడుద్దాం అని చెప్పేసి కొంతమంది కుట్రపూరితంగా కూర్చున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా ఉంటే దీంట్లో నిరాధార అంటే దీంట్లో నిజంగా ఆయన హత్య గావించబడ్డాడు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులేమి ఆగరు కదా. వాళ్ళు చిన్న చితక స్థాయి వ్యక్తులు కాదని అంటున్నారు కదా. వాళ్ళు యుఎస్లో ఉంటారంట, భారీ స్థాయి సంఘాలు ఉన్నాయంట, వాళ్ళు ఏమి వెనకడుగు వేయరు కదా, న్యాయస్థానాలు ఆశ్రయిస్తారు కదా. సో ఈ విధంగా జరిగిందని చెప్పేసి కొట్లాడతారు కదా. అయినా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ సన్నిహితులు కావచ్చు, పెద్ద ఎక్కడ రియాక్ట్ అవ్వట్లా. కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు ఎవరు రాజకీయం కోసం అంటున్నాడు అరే చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఈ విషయం మీద, మాజీ ఎంపీ అంట ఆయన గారు, ఆయనకేదో మరి ఏదో మంచి ట్రీట్మెంట్ ఏదో ఇచ్చినారంట. కేఏ పాల్ గారు అయితే ఫస్ట్ నుంచి వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. కేఏ పాల్ గారు ఎక్కడా కూడా అడ్డగోలు వ్యాఖ్యానాలు చేయలేదు, రోడ్డు ఎక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాల. కానీ మిగిలిన వాళ్ళు అలా కాదే, వాడేసుకుంటున్నారు దీన్ని. అదే పరిస్థితి ఈరోజు రాష్ట్ర రాజకీయాలు. వీళ్ళ మీద తప్పనిసరిగా ఒకవేళ నిజంగా ఆయనకి అన్యాయం జరిగి ఉండి ఆయన హత్య చేసి ఉంటే కనుక, దాంట్లో ఎలాంటి నిజ నిరూపణ ఉంటే కనుక తప్పనిసరిగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. అది హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేటటువంటి వ్యవహారం, వాళ్ళు చూపించిన విజువల్స్ వేరే ఉంది కదా. మరి ఇది కోర్టులో ఉందనుకుంటే కేసు అయినప్పటికీ కూడా ఈ పాస్టర్లు రెచ్చిపోతూ చెలరైపోతూ ఈ సంఘాలు ఈ మధ్య ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఎంత కొంత కట్టడి చేయాలి, లేకపోతే కనుక వీళ్ళు ఆగరనమాట. ఒకటి అది యాక్సిడెంట్ అని క్లియర్గా కనిపిస్తుంది, కానీ చంపేశారు అంటున్నారు. చంపిన దానికి ఎవిడెన్స్ చూపించమంటే చూపించారు. అది పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా చూడాలి, హాలే చెప్పాలన్నమాట. ఈ విధంగా రెచ్చగొట్టు ఉంటూ పోతే ఈ సమస్యకు పరిష్కారం కాదు. బట్ ఈ వార్తను వాళ్ళు మనుషుల మధ్య ఉంచి రోజు రాజకీయం లేదా పబ్బం గడుపుకునే ప్రయత్నం అయితే చేస్తుంటారు.